గురువారం రాత్రి అంతర్గాం మండలం గోలివాడలో గోదావరి నది మాతకు మహాహారతి కార్యక్రమం నిర్వహించారు. గోదావరి హారతి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర కో కన్వీనర్ ఖ్యాతం వెంకటరమణ మాట్లాడుతూ, ఒకప్పుడు నది తీరాలలో హైందవ సంస్కృతి హరడివిల్లిందని, అప్పటి పునర్వైభవం తీసుకురావడంతో పాటు అపారమైన జల సంపదను వ్యవసాయ అభివృద్ధి లాంటి ఆర్థిక ప్రగతికి తోడ్పాటు అందించాలని, ప్రభుత్వాలు ప్రజల సామాజిక ఆర్థిక స్థితిగతులను బాగుపరిచేలా ప్రణాళికలు రూపొందించాలని తెలియజేయడం కోసం గోదావరి హారతుల కార్యక్రమం తెలంగాణలో 2012వ సంవత్సరంలో ధర్మపురిలో ప్రారంభించడం జరిగిందన్నారు. ముఖ్య అతిథిగా హాజరైన శ్రీ శ్రీ సాయిరెడ్డి స్వామీజీ ఆశీష్ ప్రసంగంలో కార్తీక మాసంలో దీపారాధన సర్వదేవతలను పూజించిన ఫలితం భక్తులకు వస్తుందని, 3 మాసాలు చాలా విశిష్టమైనవని, కార్తీకం, వైశాఖం, మాఘమాసం పూజలు ఏదో కొందరికి కాకుండా యావత్ దేశంలో ఉన్నటువంటి సర్వజనులకి ఈ పూజా ఫలం లభిస్తుందని బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి మాట్లాడుతూ, పరమ పవిత్రమైన కార్తీక మాస దీపారాధనలో పాల్గొనడం, గోదావరి తీర ప్రాంతాలలో జన్మించడం పునర్జన్మ సుకృతమని, గౌతమ మహర్షి తపస్సును ఆచరించిన ప్రాంతమని, శ్రీరామచంద్రుడి సీతా పరివాహంతో వనవాస సమయంలో ఎవరి తీరం వెంట భద్రాచలం వరకు వెళ్లారని, మహాత్ములు మహర్షులు నడియాడిన పుణ్య ప్రాంతమని అన్నారు. ఆలయ అర్చకులు నరసింహాచారి, రామాచారి గోదావరి నది పూజ గావించిన అనంతరం నది తల్లికి నక్షత్రహారతి, కర్పూర హారతి, ధూపహారతి ఇచ్చారు.
గంగాధరను తగమనుత శరణ తుంగాకార సుధీరా సంఘరహిత శూరా భీకర దానవ లోక విహారీ, భీకర దానవ లోక విహారీ, ఓ కారుణ్యచరి మురారి, మంగళమిదే రామ శ్రీరామ మనిత గుణధామ, దాసాంగులిపుర వాస పరేశ, దాసాంగులిపుర వాస పరేశ, దాస నరసింహ హృదయానివాస ఓ సరసి జనేత్ర.
ఇది చాలా మహత్ కార్యము. ఇందులో పాల్గొనేటటువంటి అవకాశం మనందరికీ కూడా రావడం నిజంగా కూడా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తూ ఉన్నాను. నిజంగానే అన్న చెప్పినట్టుగా ఇది పూర్వం నుండి కూడా మన పెద్దవాళ్ళు నేర్పిస్తున్నటువంటి సంస్కృతి, భారతీయ సంస్కృతి. నదీ తల్లిని పూజించుకోవడం, గౌరవించడం. గతంలో రోడ్డు రవాణా సౌకర్యం లేనప్పుడు మనం రైళ్లల్లో ప్రయాణం చేసేటప్పుడు గోదావరి నది వచ్చిందంటే మన దగ్గర ఉన్నటువంటి జేబులో డబ్బులను తీసి అమ్మవారికి సమర్పించి మొక్కుకునేటువంటి సంస్కృతి చాలా ఏళ్ళకెళ్ళి కొనసాగుతూ ఉన్నది.
ఇవాళ మానవ మనుగడకి ప్రకృతి అందించినటువంటి గొప్ప సంపద మనకి నదులు. నదులని కాపాడుకోవాలి, పవిత్రంగా మనం ఆరాధించుకోవాల్సినటువంటి అవసరం ప్రతి భారతీయుడిపైన ఉన్నది, హిందూ బిడ్డలపైన ఉన్నది. అది ఏ కార్యమైనా, ముఖ్యంగా శుభకార్యమైతే నదీ స్నానం ఆచరించిన తర్వాతనే మనం కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాము. ఇంట్లో ప్రతి శుభకార్యానికి, భగవంతుడి కార్యక్రమానికి ఏదైనాను నదీ స్నానం ఆచరించిన తర్వాతనే మనము ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతాం. ఎందుకంటే ఎలాంటి చెడు ప్రభావం మన పైన ఉండకుండా ఏమున్నా ప్రతీది కూడా తొలగిపోయేదానికోసము మనం నదీ స్నానం ఆచరిస్తాము. మంచిని చెడుని మరి తనలో దాచుకొని ప్రజలందరికీ సుఖాన్ని, సంతోషాన్ని, దీవెనలు అందించి మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటుంది నదీమ తల్లి. కాబట్టి ఎప్పుడు కూడా మనం భక్తి శ్రద్ధలతోటి ఆచరించాల్సినటువంటి అవసరం ఉంది.
కన్నుల పండుగగా వైభవోపేతంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో గోదావరి హారతి ఉత్సవ సమితి సభ్యులు కంద లోకనాథం, మాడ ప్రభాకర్ రెడ్డి, తమ్మినవేణి మల్లేష్, బీజేపీ నాయకులు బాణాల స్వామి, బూడగుంట సుభాష్లతో పాటు హరీష్, పెద్దపల్లి గంగారం, కుంభాల రాజు, తుంగపిండి కొండయ్య, దారవేణి పరమేశ్, తామరవేణి స్వరూప, దారవేణి సునీత, రాజేశ్వరి, రాజమణి, సుజాత, రాధ, పుష్పలత, విజయలక్ష్మి, వనిత తదితర 200 మందికి పైగా భక్తులు పాల్గొన్నారు.